హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను నా చేతిలో పట్టుకున్న బుక్స్ ఏ క్లాస్ గెస్ చేసి ప్లీజ్ కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇవి మా పాప బుక్స్ అన్నమాట. సో వీటి కాస్ట్ ఎంతో తెలుసా? ఐదు వేల రూపాయలండి ఈ బుక్స్ కాస్ట్. ముప్పై బుక్కులు ఉన్నాయి, ఇరవై తొమ్మిది అంటే ముప్పైకి ఒకటి తక్కువ, ఇరవై తొమ్మిది బుక్స్ అయితే ఉన్నాయి. నేను నిజంగా చెప్తున్నా, నేను చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్ లో కూడా నేను ఇన్ని బుక్స్ వాడలేదండి. ముప్పై బుక్స్, ఆరు సబ్జెక్టులు అయితే ఆరు నోట్ బుక్స్, రఫ్ కింద వన్ టూ బుక్స్ అయితే ఎక్కువ పెట్టుకుంటుండే. ఇంకొక విషయం తెలుసా, ఇవి మధ్యలో మళ్ళీ నోట్ బుక్స్ అయిపోతే మళ్ళీ కొనాల్సి వస్తుంది. అంటే ఇంకా దగ్గర దగ్గర నాకు తెలిసి థర్టీ ఫైవ్ దాకా వాడాల్సి వస్తుందేమో. సో మరి ఇప్పుడు స్కూల్స్ కమర్షియల్తో నిజంగా కమర్షియల్ అని చెప్పొచ్చు. చదువు తక్కువ, పైసలు ఎక్కువ ఇప్పుడు చదువులకి. అప్పుడు చదువులకు చదువు ఎక్కువ, పైసలు తక్కువ. మరి అప్పుడు చదువులు బాగుండేనా, ఇప్పుడు చదువులు బాగుండాలని కామెంట్లో కామెంట్ అయితే చేయండి. నా బిడ్డ ఉంది పన్నెండు పద్నాలుగు కేజెస్. నా బిడ్డ ఏడెనిమిది కిలోలు బరువు మొయ్యాలంట. వాళ్ళు కాదు మోసేది, మనమే.